Good morning. ఇవాళ మా వాణి ఫుల్ మేకప్ అయ్యి దగ్గర ప్లేట్లో ఏవో పెట్టుకుని వేపాకులు, పసుపు ఏవో కనిపిస్తున్నాయి. ఇవన్నీ పెట్టుకుని మరి ఏ వీడియో చేయటానికి రెడీ అయిందో అడుగుదాము. వాణి, నీ డ్రెస్ చాలా బాగుందిరా.
ఆ!
మెడలో దండ ఎక్కడ కొన్నారు?
అరకులో కొన్నాం.
అరకులోనా? అయ్యి గాజులు కూడా బాగున్నాయిరా.
గాజులు కూడా చేయించిందమ్మ.
థ్రెడ్ వర్క్ గాజులు కదా?
ఆ!
ఓకే, బాగుంది. నీ హెయిర్ స్టైల్ ఒకసారి చూపించు అందరికీ. అబ్బో బాగుంది.
ఆన్లైన్ అమ్మా.
బాగుందా? ఆన్లైనా?
ఆ!
Very good. సరే, ఇప్పుడు దేనికి వీడియో ఇది? ఇవన్నీ ఏంటమ్మా, దేనికి? ఇవేమో మాత్రలు చేశారు, ఈ మాత్రలు ఏంటి?
వేపాకు పసుపు మాత్రలమ్మ.
వేపాకు వేపాకు పసుపు మాత్రలా?
పసుపు మాత్రలు. ఆ!
ఓకే. ఆహా, వేపాకు పసుపు మాత్రలు దేనికి?
నులిపురుగు మంచిదమ్మ.
నూలు పురుగులు తగ్గుతాయా?
తగ్గుతాయి.
ఆహా, పొట్టలో నూలు పురుగులు ఉంటే ఏమవుద్ది?
రక్తాన్ని పీల్చేస్తాయమ్మ.
రక్తం పీల్చేస్తాయమ్మా.
ఆ!
అయ్యో, అందు గురించి రోజు మీరు రోజు వేసుకోవాలా?
హ్మ్. రోజు వేసుకోవాలి.
ఎన్ని వేసుకోవాలమ్మా?
ఆ! రోజుకి 2.
రెండు వేసుకుంటే మంచిది, తగ్గిపోతాయా?
మంచిది. ఆ!
ఓకే. ఏ గురువు గారు వాడతారమ్మా వీటి గురించి మనకి?
సద్గురు గారు.
సద్గురునా?
హ్మ్.
అబ్బో, నీకు సద్గురు తెలుసా?
తెలుసమ్మా.
చూస్తావా నువ్వు అన్నీని?
రోజు చూస్తాం.
ఓకే ఓకే. ఇప్పుడు ఎలా చేయాలో చెప్పమ్మా, ఎలా చేయాలో చెప్పు, పట్టుకో. ఇప్పుడు వేపాకు ఉంది. ఓకే, వేపాకు ఏం చేయాలి ఇప్పుడు?
వేపాకు మిక్సీలో పేస్ట్ చేయాలమ్మ.
మిక్సీలో పేస్ట్ చేయాలి.
హ్మ్.
చేశారు.
పసుపు.
పసుపు ఎంత కలపాలి?
ఎక్కువే కలపాలనుకో.
సమానంగా కలపాలి.
సమానం కలపాలి.
అంటే వేపాకు ముద్ద, పసుపు, పసుపు సమానంగా తీసుకొని కలిపి అప్పుడు ఏం చేయాలి?
పసుపు సమానంగా కలపాలి. ఏం మాత్రలు చేయాలమ్మ.
మాత్రలు గుండ్రంగా చేయలేదంటే కోలగా చేశారేంటి?
ఆ! గుండ్రంగా చేయాలి.
క్యాప్సూల్స్లా చేశారా?
ఆ!
ఓకే. ఈ ఎండలో ఆరబెట్టాలా, నీడలో ఆరబెట్టాలా?
నీడలో ఆరబెట్టాలమ్మ.
నీడలో ఆరబెట్టాలా?
ఆ!
ఓకే. పొద్దున పూట ఎన్ని వేసుకోవాలి?
2.
రెండు వేసుకోవాలా?
హ్మ్.
ఓకే. అందు గురించి అందరికీ ఏం చెప్తావు నువ్వు? ప్రతిరోజు అందరూ వేసుకుంటే మనకి పేగులు
వేసుకోవాలి. వేసుకోవాలి. పడతాయి.
శుభ్రంగా ఉంటాయి అన్నమాట.
ఉంటాయి.
ఆరోగ్యానికి మంచిది.
మంచిది.
ఓకే. రక్తం తగ్గదు కదా, అవి రక్తం పీల్చేస్తాయమ్మా.
తగ్గదమ్మ. పీల్చేస్తాయి.
అయ్యయ్యో, అలాగా, బాగుంది. ఈ వేపాకులు పసుపు సమానంగా తీసుకొని ఇలా మాత్రలు చేసి ప్రతిరోజు వేసుకోమని మా వాణి చెప్తోంది. వాణిలో చూడండి అన్న.
హ్మ్.
ఓకే, ఇవాళ మా వాణి కూర్చున్న ప్లేస్ మీకు చూపిస్తాను. ఇది మా హాలు. హాల్లో ఇలాగ కబోర్డు. ఈ కబోర్డ్ పైన మా మూర్తి గారికి వచ్చిన, మాకు వచ్చిన షీల్డ్లు ఇవన్నీ ఉంటాయి ఈ కబోర్డ్లోను. అలాగే వెనకాల మా వాణి బ్యాక్గ్రౌండ్ చూడండి, వెనకాల టీవీ. ఇక్కడ అన్నీ కూడా ఇత్తడి సామాన్లు కనిపిస్తే అంతాను చక్కగాను గంధం గిన్నెలు, అగరత్తులు స్టాండు, ఇంకా తర్వాత చిన్న చిన్న మరచెంబులు. మనం మరచెంబు ఎప్పుడో చూసి ఉండం, చిన్నప్పుడు ఎప్పుడో చూసాం కదా. ఇలా మరచెంబు, తర్వాత ఇది అగరత్తుల స్టాండు, ఇలాగా ఇది క్యాండిల్ స్టాండ్. మనకి ఎక్కడో పాత సామాన్ల షాప్లో ఒకసారి కొన్నాము ఇవి. ఇలా కుంకుమరణి, బుల్లి కుంకుమరణి, బుల్లి కుంకుమరణి, ఇలాగ అగరత్తుల స్టాండు, ఇలాగ లక్ష్మీదేవి పక్కన ఏనుగులతోటి, అలాగే కృష్ణుడు, డాల్ఫిన్. మా వాణికి డాల్ఫిన్స్ అంటే ఇష్టం. అలా మా చిన్న కృష్ణుడు, అలాగే బుద్ధుడు. ఇదంతా కూడా మా వాణి ఈ టీవీ దగ్గర ఉన్న అలంకారం. అలాగే ఇక్కడ చిన్న టీపాయ్ ఉంటుంది. టీపాయ్ పక్కనే మా వాణి ఫోటోలు ఉంటాయి. మా వాణి చూడండి చిన్నప్పుడు ఎంత బాగా కూర్చుందో. ఇవి అన్నవరం వెళ్ళినప్పుడు తీసిన ఫోటో. మా వాణి ఫోటో చూడండి ఎంత బాగుందో చిన్నప్పుడు. ఇది హెల్దీ బేబీ కాంపిటీషన్కి వెళ్ళినప్పుడు మా వాణికి తీసిన ఫోటోలు. అలాగే ఇవన్నీ మా రాణి, ఇలాగ మా లక్ష్మి, ఇలాగ మా లక్ష్మి ఫోటోలు అన్నీ కూడా ఒకే ఫోటోలో వచ్చేలాగా నేను చేయించాను. తర్వాత కిటికీ కన్నా డెకరేషన్, ఇవన్నీ నరసాపురంలో కొన్న బొమ్మలు. చాలా ఇష్టం మా వాణికి ఇష్టం అని చెప్పేసి ఈ బొమ్మలన్నీ కూడా కొనటం జరిగింది. ఇవి ఎవరో నాకు ప్రజెంట్ చేశారు ఈ బొమ్మలు, చందనం బొమ్మలు అంటారు కదా. అలాగే ఏనుగులు ఒకసారి ఎప్పుడు ఎవరో అయ్యా శబరిమల వెళ్ళినప్పుడు తెచ్చిచ్చారు. ఇవి క్యామిల్స్ ఒంటెలు. ఇలాగా మా చిన్న మా హాల్లో హాఫ్ ఆఫ్ the hall అంతా కూడా ఇలాగా మేము తయారు చేసుకోవడం జరిగింది. ఈ హాల్లోనే కూర్చుని ప్రస్తుతం వాణి వీడియో చేసింది. బాగుందని ఈ వీడియో మీకు కనుక నచ్చితే కనుక వాణి చెప్పమ్మా.
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, thank you very much.
Thank you.
మళ్ళీ మరో వీడియోతోటి ఈసారి మా వాణి మేకప్ కిట్ తోటి ఈసారి అవన్నీ వీటితో వీడియోతోటి మళ్ళీ ఇంకో వీడియోలో వస్తాము. ఓకేనా వాణి? చెప్పమ్మా మళ్ళీ ఒకసారి చెప్పు. Thank you,
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
thank you.
Thank you.